హాయ్ అండి, ఈరోజు మనం మీషో నుండి మరికొన్ని ఆర్డర్ చేసుకున్న వస్తువుల్ని చూద్దామండి. అవేంటో ఇప్పుడు మీకు చూపిస్తాను. నేను ఒక మూడు ప్రోడక్ట్ ప్రొడక్ట్స్ ఆర్డర్ చేశాను. ఇప్పుడు వాటిని ఓపెన్ చేసి చూద్దాం. ముందుగా అయితే ఒక ఇది ఓపెన్ చేద్దాం, ఏముందో చూపిస్తాను. ముందుగా అయితే దీన్ని ఓపెన్ చేద్దాం, ఏముందో చూపిస్తాను. ఇది చాలా ఉపయోగకరమైందండి. చూశారు కదా, సోప్ బేస్ అండి. పది రూపాయలకే ఒక సబ్బు. మనకి బయట కొన్న సోప్స్ కన్ సోప్స్ రేటు కన్నా నాలుగు రేట్లు తక్కువ అండి. చూశారు కదా, ఇందులో ఆరు సబ్బులు అయితే పది రూపాయలకు ఒకటి పడతాయి అండి. అంతేకాదు, మనకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా కుంకుమ పువ్వు సోప్ కావాలంటే కుంకుమ పువ్వు, లేదంటే కోకోనట్ క్రీమ్తో, లేదంటే vitamin E oil, vitamin C, ఇలా మనకు నచ్చినట్టుగా హెయిర్ రిమూవల్ ఆయిల్, ఇట్లా రకరకాల సబ్బులండి. మనం మన ఇంట్లోనే హోమ్ మేడ్ సబ్బులు చేసేసుకుందాం. చాలా తక్కువ రేట్లో మన చేతులతో ఎలాంటి కెమికల్ లేకుండా చక్కటి సబ్బులండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా ఫాస్ట్గా అయిపోతాయి. అంతేకాదండి, ఇవి చేయడం ఈజీ, త్వరగా అవుతాయి, మనకు నచ్చిన విధంగా చేసుకోవచ్చు. ఇప్పుడు మరొకటి చూద్దామండి. ఇందులో ఏముందో ఇప్పుడు చూపిస్తాను. నేను చాలా ఉపయోగకరమైనవే చూసుకుని ఆర్డర్ చేసుకుంటానండి. ఏది మంచిది, ఏది తక్కువకు వస్తుంది, ఆ తక్కువకు వచ్చింది కూడా మనకు ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి అట్లా చూస్తాను, చూసి తీసుకుంటాను. చూడండి, ఇది బ్లాక్ జీరా అండి, నల్ల జీలకర్ర అంటారు, కాలా జీరా అంటారు, అంతేకాదు చేదు జీలకర్ర అంటారండి తెలుగులో. ఇది ఎక్కడ పడితే అక్కడ దొరకదండి. కిరాణా షాపుల్లో, హోల్సేల్ మార్కెట్లలో, ఇంకా సూపర్ మార్కెట్లో, ఆన్లైన్లో లభిస్తుంది. దీన్ని షుగర్ జబ్బులో, ఇంకా బీపీ, వెయిట్ లాస్ ఇలాగా ప్రతి దాంట్లో ఉపయోగించుకోవచ్చు. మనకు గ్యాస్ సమస్య కోసం చేసుకుంటాం కదా, అందులో కూడా ఇది ఉపయోగపడుతుంది. జీలకర్ర, సోంపు, ఈ చేదు జీలకర్ర, వాము కలిపి పౌడర్ చేసుకుని గ్యాస్ ప్రాబ్లం కోసం పౌడర్ చేసుకుని రాత్రి పడుకోబోయే ముందు తాగాలండి. గ్యాస్ సమస్య కూడా చాలా బాగా తగ్గుద్ది. అంతేకాదు, వెయిట్ కూడా చక్కగా లాస్ అవుతారు. ఎక్కువ వెయిట్ ఉన్న వాళ్ళు, పొట్ట ఉన్న వాళ్ళు దీన్ని తీసుకోవాలి. కాకపోతే ఇది ఎక్కువ మోతాదులో తీసుకోవద్దండి, చాలా తక్కువ మోతాదులో తీసుకోవాలి. చాలా చేదుగా ఉంటుంది. షుగర్ ఉన్న వాళ్ళైతే ఒక స్పూన్ పొద్దున్నే మరిగించుకుని ఒక స్పూన్ వాటర్ తీసుకోవడం వల్ల షుగర్ చక్కగా తగ్గిపోతుంది. కాకపోతే ఇది తాగడం చాలా కష్టమండి, చాలా చేదుగా ఉంటుంది. నేను ఇంతకుముందు తాగాను.
ఇప్పుడు మరొకటి, మా మనవడికి ఆత్రం ఆగట్లేదండి, త్వరగా చూపించమని ఫాస్ట్ ఫాస్ట్గా నాకు ఇస్తున్నాడు. జీలకర్ర ఓపెన్ చేశాను కదా, దాన్ని ఇంకా అందులో పోయాలి కదా అనేసి నేను పోస్తున్నాను. వాడేమో త్వరగా ఇది కూడా విప్పమనిస్తున్నాడు. ఇంకా తీసుకున్నాను, వాడి బాధపడలేక ఇంకా చూపిస్తున్నాను చూడండి. ఇంకా మనం సోప్ బేస్ తీసుకున్నాం కదా, మరి మౌల్ తీసుకోవాలి కదా సోప్ తయారు చేసుకోవడానికి. చూడండి, మాయిశ్చరైజింగ్ సోప్లు ఇంకా ఎన్ని రకాలంటే అన్ని రకాలని, మన శరీరానికి ఏది పడుతుందో అది అట్లా తీసుకోవాలి. చూడండి, లోపల డిజైన్ కూడా చాలా చక్కగా వచ్చింది. ఈ డిజైన్ కూడా సోప్లో పడుతుంది చక్కగా. కాకపోతే ఈ కలర్ అయితే కొంచెం మంచిగా అనిపించలేదండి ఈ మౌల్ది, ఇంకా వేరే కలర్ వస్తే బాగుండు అనిపించింది. షేపులు అయితే నాకు మధ్యలో బాగా నచ్చాయండి. ఈరోజు మీకోసం నేను ఒక హెయిర్ రిమూవల్ సోప్ చేసి చూపించాలనుకుంటున్నాను. అది కూడా తయారు చేసి చూపిస్తానండి మీకు. ఇంతకుముందు కూడా నా ఓల్డ్ వీడియోస్లో సోప్ తయారు చేసి చూపించానండి. అప్పుడైతే మౌల్ లేదు, నార్మల్గా చేసి చూపించాను. చూడండి, ఈ మౌల్ అయితే నాకు బాగా నచ్చిందండి. మా మనోడు కూడా లోపల డిజైన్ చూసి చాలా సంతోషించాడు.
చూశారు కదండి నేను ఏమేమి తీసుకున్నాను, ఎలా ఉన్నాయి, నేను వీటిని ప్రతిదీ మీకు చూపిస్తాను. వెయిట్ లాస్ డ్రింక్ చేసి చూపిస్తాను, సోప్ కూడా చేసి చూపిస్తాను. అది చేసుకున్నప్పుడు మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.